ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు. ఓ ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళావు? నువ్వు వెళ్ళిన దేశం ఎక్కడ ఉంది? ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళిపోయావు? నా మనసుకు గాయం చేసి, నా గుండెల మంట రేపి, నువ్వు పరదేశం వెళ్ళిపోతివి. ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళావు? వెళ్ళే దారిలో నువ్వు ఒకసారి చూసి ఉండవచ్చు, బహుశా నేను చూసి ఉండకపోవచ్చు నిన్ను. నీతో నడిచిన నడకలు నాకు, నీతో పలికిన పలుకులు నాకు గుర్తుకొస్తున్నాయి. కానీ నా ప్రాణం ఉంది నీకోసం. నువ్వు ప్రేమతో పలికిన పలుకులు, నేను మనసును నవ్వుకున్న నవ్వులు నాకు గుర్తుకొస్తున్నాయి. నా లోకం నువ్వే అంటున్నాయి. ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళావు? నువ్వు వెళ్ళిన దేశం ఎక్కడ ఉంది?
నా బలం నువ్వే అనుకున్నాను, ఆ బలాన్ని బలహీనం చేశావు. నా జీవితంలో నువ్వు ఒక మరపురాని గుర్తువి. నీ అడుగుల జాడలు చూసి, నా కన్నులు దారిని చూసి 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 అది ప్రేమ అనుకున్నది మనస్సు. ఉత్తరం రాయని లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళావు? నువ్వు వెళ్ళిన దేశం ఎక్కడ ఉంది? ఏ దారి చూసిన నీ గుర్తులే, ఎటువైపు పయనించిన నీ రూపమే నా కళ్ళలో కదులుతున్నది. కానీ నిజములో దూరం చేశావు. నీ జ్ఞాపకాల కన్నీళ్లు చేశావు. నీకు మనసిచ్చినందుకు దాన్ని చంపావు. ప్రేమకు మరణమేనా, మరణంలో బ్రతుకునా? ఉత్తరం రాయను లేదు, సందేశం పంపను లేదు, పరదేశం వెళ్ళిపోయావు. నువ్వు ఏ దేశం వెళ్ళావు? నువ్వు వెళ్ళిన దేశం ఎక్కడ ఉంది? లా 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 లా. లా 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 లా.